ఆరోపణలు, ప్రత్యారోపణలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో Telangana శాసనసభ దద్దరిల్లిన సందర్భం కనిపిస్తోంది. ఇక మాజీ మంత్రి Jagadeesh reddy మీద అనేక కేసులున్నాయి. ఇప్పటికీ కూడా ఆయన అనేక మర్డర్ కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. పదహారు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరిగాడు, నా దగ్గర ఆధారాలున్నాయి అని మంత్రి KomatiReddyvenkataReddy నిండు శాసనసభలో Jagadeesh reddy మీద ఆరోపణలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆరోపణలు కనుక నిరూపించకపోతే తాను రాజీనామా చేస్తాననే సవాలు కూడా విసిరిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ ఆరోపణలకి ఏం చెప్తారు Jagadeesh reddy, సమాధానం చెప్తారా? ముక్కు నేలకు రాయాలని కూడా ఇటు KomatiReddyvenkataReddy నిండు సభలో సవాలు విసిరారు. అయితే KomatiReddyvenkataReddy సవాల్ని Jagadeesh reddy స్వీకరిస్తున్నట్టు కూడా ప్రకటించారు. తాను తన మీద చేసిన ఆరోపణలన్నీ కూడా రికార్డు నుంచి తొలగించాలి అని చెప్పి చెప్పుకొచ్చిన పరిస్థితి. అంతేకాకుండా తన మీద చేసిన ఆరోపణలు నిరూపించకపోతే KomatiReddyvenkataReddy క్షమాపణ చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఆయన కూడా రాజీనామా చేస్తారా అనే ఒక ప్రతి సవాల్ను కూడా విసిరిన పరిస్థితి కనిపిస్తోంది. నిరాధార ఆరోపణలు చేస్తూ వ్యక్తిగత మర్యాదకి, వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించేలా KomatiReddyvenkataReddy ప్రవర్తిస్తున్నారు అనే అంశంలో కూడా Jagadeesh reddy ఘాటుగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత విమర్శలు నిండు శాసనసభలో చేయకూడదు అనే అంశాన్ని కూడా ఆయన గుర్తు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక విద్యుత్ పై జరిగిన చర్చలో ఈ సందర్భం చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నల్గొండ జిల్లాలోనే అత్యంత అవినీతిపరుడైన Jagadeesh reddy అనే కోణంలో కూడా KomatiReddyvenkataReddy ఘాటు ఆరోపణలు చేసిన పరిస్థితి. ఈ ఆరోపణలన్నీ కూడా Jagadeesh reddy మాజీ మంత్రి తిప్పికొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ప్రతి సవాలుకి KomatiReddyvenkataReddy స్పందించారు. చూడాలి, సభ ఏ సభ శాసనసభ రెండో తారీఖుతో ముగుస్తుంది. ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.